భూమిపై ప్రతిరోజు ప్రతి నిమిషం ఎన్నో రకాల తవ్వకాలు జరుగుతూనే ఉంటాయి. అలాంటి సమయాల్లోనే కొన్నిసార్లు ఎంతో ఆసక్తి కలిగించే విషయాలు కూడా బయటపడతాయి. ఇదంతా ఎందుకు అనుకుంటున్నారా? నిజంగానే ఆశ్చర్యం కలిగించే విషయం ఒకటి బయటపడింది. మరి మీకు గుర్తుందా, మొన్న ఈ మధ్య రీసెంట్ గా మన రాష్ట్రంలోనే గ్రహాంతర వాసులు అంటూ ఏవో పక్షులు బయటపడ్డాయి. అదేవిధంగా పెరులో జరిగిన తవ్వకాల్లో 3 కాళ్లు ఉన్న ఒక వింత జీవి అస్థిపంజరం బయటపడింది. దీన్ని పరీక్షించిన శాస్త్రవేత్తలు దీని యొక్క గ్రహాంతరవాసిగా భావిస్తున్నారు. ఇది వేరే గ్రహం నుండి వచ్చినా లేక భూమిలో అంతరించిపోయిన జీవులలో ఒకటి అనేది ఇంకా తెలియరాలేదు. దీని అస్థికలు బయటపడి సంవత్సరం దాటుతున్నా ఈ జీవి ఏంటి అని ఇప్పటికీ పరిశోధకులు తెలుసుకోలేకపోతున్నారు. అయితే రష్యాకు చెందిన ఒక శాస్త్రవేత్త ఇది ఖచ్చితంగా గ్రహాంతరవాసి అని, మనిషి కాదు అని స్పష్టత కలిగించారు. సెయింట్ పీటర్స్బర్గ్ యూనివర్సిటీలో ఫిజిక్స్ మరియు కెమిస్ట్రీకి చెందిన ఒక శాస్త్రవేత్త ఈ వాదన చేస్తున్నారు. ఫీనిక్స్ లో ఉన్నవి అసలు మనుషులు కాదని, గ్రహాంతర వాసులని, చారిత్రాత్మక నగరమైన పెరూలో గ్రహాంతర వాసులను ఉన్నాయని దానికి సంబంధించిన ఆధారాలు 7 దగ్గర ఉన్నాయని వాదిస్తున్నారు. ఇది ఒక పారానార్మల్ రీసెర్చ్ అని చాలా మంది భావిస్తున్నారు. మరియా అనే ఈ జీవిపై ఇంకా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. ఇది నిజంగా మనిషా లేకపోతే ఏదైనా 3 కాళ్లు ఉన్నటువంటి జీవి అయి ఉండొచ్చా అనే కోణంలో పరిశోధనలు జరుగుతున్నాయి. దీనిపై రకరకాల కథనాలు వెల్లువెత్తాయి. డాక్యుమెంటరీలు కూడా చేశారు. నిజానిజాలు ఏమో కానీ దీనిపై రకరకాల వ్యాఖ్యలు మాత్రం చేస్తున్నారు. ఆ నోటా ఈ నోటా అందరికీ తెలిసిపోయింది. అక్కడికి జనాల తాకిడి ఎక్కువైంది. ఇక తెలియంది ఏముంది? దానిపై పడి సెల్ఫీలు తీసుకునేవారు కొందరైతే, ఒకప్పుడు ఏదో యానిమేటెడ్ సినిమాలో క్యారెక్టర్లా ఉందని చెప్పిన వారు కూడా ఉన్నారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.